Audio Jungle.
S C గురుకుల పనిచేస్తున్న పార్ట్ టైం ఎంప్లాయీస్ని గత మూడు రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయకుండా నిర్దాక్షిణ్యంగా వారందరినీ వీధులను తొలగించి ఈరోజు రోడ్డున పడేసిన పరిస్థితి ఉంది. వాస్తవానికి గత ఐదారు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి సుమారు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రెండు వందల యాభై మంది నిరుద్యోగులుగా ఉండి ఈరోజు చాలి చాలి వేతనాలతో S C గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వీరు అక్కడే హాస్టల్లో నివాసం చేస్తూ విద్యార్థులకు అందుబాటులో ఉంటూ విద్యార్థుల మంచిడు చూసుకుంటూ నిరంతరం వారు పనిచేసిన పరిస్థితి ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం ఏం ఆలోచించకుండా నిర్దాక్షిణ్యంగా రోడ్డున పడేసిన పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో నిరుద్యోగం పెరిగిపోయి నిరుద్యోగులంతా రోడ్ల మీకు వస్తూ ఉంటే ఈరోజు చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న ఈ పార్ట్ టైం ఎంప్లాయీస్ అందరినీ ఈరోజు రోడ్డున పడేసిన పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం వారికి ప్రత్యామ్నాయ మార్గం చూపించాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి సమాచారం లేకుండా వారిని తొలగించడం అనేది చాలా బాధాకరం. వేల మంది ఈరోజు రోడ్డు మీద పడి ఈరోజు కుటుంబాలు రోడ్డున పడుతున్న పరిస్థితి ఉంది. అందుకనే కనీసం నారాయణఖేడ్ ప్రాంతంలో రెండు గురుకుల పాఠశాలలు ఉంటాయి. రెండు గురుకుల పాఠశాలలో ఒక్కొక్క పాఠశాలలో ముప్పై నుంచి ముప్పై రెండు మంది ఉపాధ్యాయులు పనిచేయాల్సి ఉంటుంది. కానీ అక్కడ ఒక్కొక్క పాఠశాలలో పనిచేస్తున్న ఫ్యాకల్టీ పద్దెనిమిది నుంచి ఇరవై మంది పార్ట్ టైం వారే ఉంటారు. ఒక ఎనిమిది నుంచి పది మంది వరకే రెగ్యులర్ పోస్టింగ్స్ ఉన్నారు. ఈరోజు సుమారుగా ఒక్కొక్క పాఠశాల నుంచి ఇరవై మందిని తొలగిస్తుంటే ఎనిమిది మంది ఉపాధ్యాయులతోటి ఆరు వందల ఆరు వందల మంది విద్యార్థులకు ఎలా విద్యాబోధన అందిస్తారని చెప్పేసి ప్రభుత్వం అనుకుంది. ఈరోజు ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి పనిచేస్తున్న పరిస్థితి ఉంది. మరి ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో S C గురుకులాలు ఉన్నాయి, ఎస్టీ గురుకులాలు ఉన్నాయి, బీసీ గురుకుల పాఠశాలలు ఉన్నాయి, ఈరోజు మైనార్టీ గురుకుల పాఠశాలలు కూడా ఉన్నాయి. ఈరోజు రాష్ట్రంలో ఇన్ని గురుకుల పాఠశాలలు ఉంటే S C గురుకుల పాఠశాలల విద్యార్థులను తొలగించడానికి గల కారణం ఏంటి? ఈరోజు మరి ముఖ్యంగా S C విద్యార్థులకు విద్యను దూరం చేయడం కోసం చేస్తున్న కుట్ర అని చెప్పేసి మేము డిహెచ్పిఎస్గా భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా తక్షణమే ప్రభుత్వం పునరాలోచన చేయాలి. ఈరోజు పనిచేస్తున్న ఎంతమంది ఫ్యాకల్టీస్ పనిచేస్తూ ఉన్నారో వారందరినీ మళ్ళీ ఉద్యోగాలకు తీసుకోవాలి. అవసరమైతే అవకాశం ఉంటే వాళ్ళని పర్మనెంట్ చేసే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలి తప్ప ఈరోజు నిర్దాక్షిణ్యంగా వీధులను తొలగించడం అని చెప్పేసి తొలగించడం సమంజసం కాదని చెప్పేసి డిహెచ్పిఎస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉంది. ఈరోజు ఈరోజు ఒక్క ప్రాంతంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క వాయిస్ని రేజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు ప్రభుత్వం మరింత బురదలుకునే విధంగా ఈరోజు కొత్త నూతన ప్రభుత్వం ఎంతో కొంత మేలు చేస్తుందని చెప్పేసి విద్యార్థులు, నిరుద్యోగులు, ఈ సమాజం అనుకుంటున్న తరుణంలో ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం అనేది సమంజసం కాదు అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. తక్షణమే ఎందరినైతే విధులను తొలగించినారో వారందరినీ తక్షణమే బేషరతుగా మరలా ఈ గురుకుల పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు, పార్ట్ టైం ఎంప్లాయీస్ అందరికీ తీసుకోవాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
గారికి మరియు నా పార్ట్ టైం మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే గత మూడు రోజుల కిందట పార్ట్ టైం వాళ్ళని ఎలాంటి ఉత్తర్వులు లేకుండా నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని విధుల్లోంచి తొలగించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా ఎలాంటి భేషజాలు లేకుండా రెగ్యులర్తో పాటు రెగ్యులర్కి ఈక్వల్గా మేము ఇరవై నాలుగు గంటల డ్యూటీలు పనిచేస్తూ వచ్చాం. అన్ని సమస్యలలో మేము ముందున్నాం. పిల్లలకు ఏ విషయంలో అయినా రాత్రి పగలు అనే తేడా లేకుండా వాళ్ళతో మేము ఉండి పనిచేసినాము. అయినా కూడా ఇప్పటికీ మాకు మూడు మూడు నెలలు అవుతుంది. శాలరీస్ లేకున్నా కూడా మేము విధులు నిర్వహిస్తున్నప్పటికీ ఈ విషయంపై సెక్రటరీ మేడం ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మమ్మల్ని విధుల నుంచి తొలగించడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి మేము ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం. మా పార్ట్ టైం సిబ్బందిని అందరినీ కూడా ఆరు వేల రెండు వందల యాభై మందిని దాదాపుగా విధుల నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలగించడం జరిగింది. గెస్ట్ ఫ్యాకల్టీ, పార్ట్ టైం అందరినీ కూడా. సో మళ్ళీ మమ్మల్ని యథావిధిగా విధులకు తీసుకోగలరని మా మేడం గారికి మర్యాదపూర్వకంగా అడుగుతూనే మా బతుకులన్నీ రోడ్డు పాలు చేయక చేయొద్దనేసి మేము ఆశిస్తున్నాము. Thank you.
విధులకు వెంటనే తీసుకోవాలి, విధులకు వెంటనే తీసుకోవాలి. పార్ట్ టైంలో కార్మికుల ఐక్యత, పార్ట్ టైం ఉద్యోగుల ఐక్యత. ఆరు వేల మందిని వెంటనే విధులకు తీసుకోవాలి, వీళ్ళని వెంటనే విధులకు తీసుకోవాలి.